ఎవరు నమ్మాళ్వారు? ఉంటుందా? 16 సంవత్సరాలు ఏమి లేకుండా ఉన్నారు, ఏమి లేకుండా, అన్నపానాలు లేకుండా. అట్లా జీవించేదానికి వీలవుతుందా ఈ ప్రపంచంలో? వీలవుతుంది కదా, సాధ్యం కాదు కదా? సాధ్యము. మనకి ఈ ఉండే ఫుడ్ ఆహారం మనం తీసుకుంటే అది ఎనర్జీ. అది ఏమో కన్ను ఏమేమో పెడుతున్నాం లోపల. ఈరోజు ఇడ్లీ వడ కదా, పొద్దున క్యాంటీన్ చూసి వచ్చాం వచ్చేటప్పుడు, మిరకాయ పొడిలు చట్నీ అన్ని పెట్టారు బాగా అద్భుతంగా. అదేమవుతుంది లోపల వెళితే? ఇడ్లీ వెళుతుంది లోపల, వడ వెళుతుంది. ఏమైంది అది లోపల వెళ్ళి? ఎందుకు తీసుకున్నాం అది? శక్తి కోసం. ఏం శక్తి? శరీరం పని చేసేదానికి ఉండే శక్తి, మన ఆకలి పోగొట్టేదానికి. అది తీస్తే ఆకలి పడుతుంది కదా పూర్తిగా, దానికి శక్తి. నేత్రాలు కనబడేదానికి, చాలా బాగా జరిగేదానికి. ఇప్పుడు ఏమేమి శక్తి దాంట్లో ఉంది, ఎట్లా అది పనిచేస్తుంది అని తెలిసి తీసుకున్నామా? ఏమో పెద్దవాళ్ళని తీసుకున్నారు, అలాగా నేను కూడా పెట్టుకున్నాం. ఫంక్షన్ వస్తే ఇంకా రెండు ఎక్స్ట్రాగా వెళ్ళిపోతుంది. మనకే తెలియకుండా మాట్లాడితే అదిగా. తర్వాత ఎక్స్ట్రా షుగర్ మీకు పెట్టుకుంటాం, మేము చేసుకుంటాం కదా మనం పెట్టేది న్యాచురల్. ఇప్పుడు ఆ ఆహారంలో కనిపించే శక్తి ఏమి? ఆ శక్తి తీసే ఒక క్రమం ఈ శరీరంలో ఏముంది, ఎట్లా ఉంది? పెద్ద పెద్ద రీసర్చ్ చేస్తున్నారు డైటీషియన్స్, ఫిజిషియన్స్, న్యూట్రిషియన్స్. ఏమేమి ఉన్నాయి, ఎట్లా తీస్తున్నారు, ఎట్లా ఇది కన్వర్ట్ అయిపోతుంది, ఎట్లా ఎనర్జీగా అయ్యేది? దాంట్లో ఉండే ఒక విషయం ఇలా మన లోపల వెళ్ళేటప్పుడు అది ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి పనిచేసేలాగా మనకి తెలుసు. ఒక్కొక్క విషయం మీరు తీసేటప్పుడు సృష్టించిన వాడు దానికి ఒక శక్తి ఇచ్చారు, కరెక్టా? ఆ సృష్టించిన వాడు ఇక్కడ ఉన్నారు, మన కడుపులో ఉంది జాఠరాగ్ని, అక్కడ ఒక అగ్ని ఉంది తెలుసా మనందరికీ? తెలుసా? జాఠరాగ్ని అంటారు చెప్పేటప్పుడు. ఎందుకు ఆ జాఠరాగ్ని అక్కడ ఏమైపోతుంది అగ్నిలో? అది ఏమైనా గ్యాస్ కనెక్షన్ ఏమైనా తీసుకోవాలా మనం? అది ఉంది ఎట్లా తెలుసు మనకి? జఠరాగ్ని ఎక్కడ ఉండేది, ఎక్కడ ఎట్లా కనిపిస్తుంది మీకు? ఎవరైనా చూసారా? ఎట్లా చెప్తున్నారు?
ఎట్లా సెన్స్ అవుతుంది?
బ్రెయిన్లో మనకు ఆ పాటలో ఆకలేస్తుందని చెప్తుంది.
ఆకలి వచ్చేటప్పుడు మంచిది. ఆకలి వచ్చేటప్పుడు తర్వాత వెళ్ళిపోతే ఈ ఫుడ్ అన్ని రకరకాలుగా లోపల పెడుతుంది. వడ ఎట్లా ఉంటుంది, ఇడ్లీ అలా షేప్ కనిపిస్తుంది, ఇదన్నీ వెళ్ళి ఒక రకంగా అక్కడ రావాలి కదా, బ్లడ్గా అయిపోవాలా కరెక్ట్గా. మనం అది ఎట్లా చేస్తున్నారు అక్కడ? అక్కడ ఒక వంట స్వామిలు ఉన్నారు. సర్వేశ్వరుడే ఒక వంట స్వామిగా వేసి జఠరాగ్నిగా అక్కడ ఆ అన్నం పక్వం చేస్తున్నారు. పచామి అంటున్నారు సర్వేశ్వరుడు గీతలో. నేను మీరు పెట్టే భోజనాలన్నీ నేను మళ్ళీ ఒకసారి వంట చేస్తున్నానయ్యా, మీకేం తెలుసు?
పెట్టిపోతున్నాను అమ్మ.
అప్పుడేం చేస్తున్నారు? మీకు కావలసిన శక్తి అక్కడ ఇస్తున్నారు. ఆ పరమాత్మ సృష్టించిన వాడు, పదార్థానికి సృష్టించిన కర్త ఎవరు? పరమాత్మ శ్రీమన్నారాయణ. ఆ ప్రసాదాలన్నీ వచ్చి మన కడుపులో పెట్టేటప్పుడు దాంట్లో మీకు శక్తి చేసేవాళ్ళు ఎవరు?
పెట్టండి, లోపల పెట్టేకమ్మా. కావాల్సినప్పుడు
రెడీయా? వెళ్దామా? పరమాత్మ. ఇది వెతికి ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా కడుపు నిండలేదే మనకి.
కాదు కాదు.
రండి.
సరే.
అంతే వస్తుంది.
కొంచెం సైడ్ ఇస్తారా?
పాజ్ అంటే పూర్తిగా బ్యాక్ రావాలి.
ఆ.
బ్యాక్ వచ్చేస్తే ఏమైంది?
వద్దు వద్దులే, వాళ్ళు కుర్రోళ్ళు.